Dhootha Media, power of news.
నమస్తే, welcome to Dhootha Media. నేను పవన్. లోక్‌సభలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాకిస్తాన్కు కఠిన హెచ్చరిక జారీ చేశారు. భారత్పై ఎలాంటి దుశ్చర్యలకు పాల్పడినా ధీటైన జవాబు ఇస్తామని స్పష్టం చేశారు. ఆపరేషన్ సిందూర్ కొనసాగుతుందని, పహల్గామ్లో ఉగ్రవాదులను సమూలంగా అణచివేస్తున్నామని తెలిపారు. operationmahadev ద్వారా ఉగ్రవాదులను నిర్మూలిస్తున్నామని వెల్లడించారు. ఈ ఆపరేషన్పై లోక్‌సభలో జరిగిన చర్చలో ఆయన సమాధానమిచ్చారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఈ విషయంలో జోక్యం చేసుకున్నారనే వాదనలను మోదీ తిరస్కరించారు. భారత సైన్యం ఉగ్రవాదులను హతమార్చడంలో దేశం విజయోత్సవంలో ఉందని చెప్పారు. ఆపరేషన్ సిందూర్ను ఆపమని ఎవరూ సూచించలేదని స్పష్టం చేశారు. మే 9న అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఫోన్లో మాట్లాడి పాకిస్తాన్ దాడికి సిద్ధమవుతుందని హెచ్చరించారని తెలిపారు. అలాంటి ప్రయత్నాలకు పాకిస్తాన్ భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని తాను జేడీ వాన్స్కు చెప్పినట్టు వెల్లడించారు. పాకిస్తాన్కు ఎవరు సహకరించినా సహించేది లేదని హెచ్చరించారు. బుల్లెట్కు బుల్లెట్తోనే సమాధానమిస్తామని, పాకిస్తాన్కు మరపురాని పాఠం బోధిస్తామని పేర్కొన్నారు. పాక్ డీజీఎం అర్ధరాత్రి ఫోన్ చేసి ఆపరేషన్ను నిలిపివేయమని కోరిన తర్వాతే ఆపామని చెప్పారు. పహల్గాం దాడి మతాల మధ్య విభేదాలు రెచ్చగొట్టేందుకే జరిగిందని ఆరోపించారు. దీనికి సమాధానంగా భారత సైన్యం పాకిస్తాన్ భూభాగంలో ప్రవేశించి ఆపరేషన్ సిందూర్ చేపట్టిందని గుర్తు చేశారు. ప్రపంచ దేశాలే ఎక్కువ శాతం ఈ ఆపరేషన్ను సమర్థించాయని, కేవలం 3 దేశాలు మాత్రమే పాకిస్తాన్ వైపు నిలిచాయని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఈ ఆపరేషన్ విస్మరించడం బాధాకరమని ఆయన వ్యాఖ్యానించారు. కొందరు నాయకులు మీడియా దృష్టిని ఆకర్షించేందుకు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. కాంగ్రెస్ నేతలు మీడియాలో హెడ్లైన్లు అయ్యేందుకు ప్రయత్నించవచ్చు, కానీ ప్రజల మనసులో స్థానం సంపాదించాలని హెచ్చరించారు. పాకిస్తాన్కు మద్దతు ఇవ్వడం కాంగ్రెస్కు అలవాటైపోయిందని విమర్శించారు. 2019లో పైలట్ అభినందన్ పాకిస్తాన్ చెరలో ఉన్నప్పుడు కాంగ్రెస్ అలాంటి వ్యాఖ్యలు చేసిందని మోదీ గుర్తు చేశారు. అభినందన్ను సురక్షితంగా తిరిగి తీసుకొచ్చామని, భారత సైన్యం శక్తిపై తమకు పూర్తి నమ్మకం ఉందని చెప్పారు. పాకిస్తాన్లో ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసిన ఆపరేషన్లో భారత సైనికులు విజయవంతమయ్యారని తెలిపారు. భారత సైన్యం యొక్క ధైర్య సాహసాలను ప్రశంసిస్తూ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా దేశం ఐక్యంగా నిలబడాలని మోదీ పిలుపునిచ్చారు. దేశ భద్రత కోసం ప్రతి భారతీయుడు సైన్యానికి మద్దతు ఇవ్వాలని కోరారు. ఆపరేషన్ సిందూర్ విజయవంతంగా పూర్తయిన నేపథ్యంలో భవిష్యత్తులో ఇలాంటి దాడులకు మరింత గట్టి సమాధానమిస్తామని హెచ్చరించారు. For more update keep watching Dhootha Media. Thank you.
For more updates, please subscribe Dhootha Media.